బ్రాహ్మణుడా, వడుగా, ప్రకటమైనటువంటి వ్రతంలో ఉన్నవాడా, నువ్వు అడిగినటువంటి మూడడుగుల నేల నీకు దానం చేస్తున్నానయ్యా అని చెప్పి ఆ కమండలంలోంచి నీళ్లు పోస్తూ ఉంటే కాళ్ళు కడిగి చేతులు కడగడానికి ఉద్యుక్తుడవుతుంటే ఇంకా శిష్యుడి మీద ఉన్నటువంటి ప్రేమ చేత నీటి ధార పడకుండా అడ్డుకుంటే దానం పూర్తవదని ఆ కమండలం తొండంలో సూక్ష్మ రూపంలో శుక్రాచార్యుల వారు అడ్డం పడుకున్నాడు. నీరధార పడనీక అడ్డంబుగా కలశరంధ్రమాపగాను తెలిసి హరియుగావ్యునేత్రమ అట కుశాగ్రమన పొడవ ఏకనేత్రుడు అయ్యనతడు. నీళ్లు పట్టలేదేమిటి, నీళ్లు పట్టలేదేమిటని చూస్తోంది వింధ్యావళి. ఉండమ్మా ఎందుకు పడవో చూస్తానని చంకలో దర్భల కట్టు ఉంటుంది కదా బ్రహ్మచారికి, ఓ దర్భ తీసి ఇలాగి అని ఇలా చూసి ఆ తొండంలో ఒక్క పోటు పొడిచాడు. ఆ దర్భ వెళ్ళి కంట్లో గుచ్చుకునేటప్పటికి శుక్రాచార్యుల వారికి ఒక్క కన్ను అయిపోయి బయటికి వెళ్ళిపోయాడు, ధార పడిపోయింది. విప్రాయ ప్రకట వ్రతాయ భవతే విష్ణుస్వరూపాయతే తత్ప్రామాణ్య విదే త్రిపాదస్య ధరణిం దాస్యామి యంచున్. విష్ణుస్వరూపాయ, వచ్చినవాడు విష్ణువు, చేతకాక లేక వచ్చినవాడు కాదు, విష్ణువుగా వచ్చి నాకు పుణ్యాన్ని అంటగడుతున్నాడు. ఆయన లేకపోతే, పుచ్చుకునేవాడు లేకపోతే నాకు ఉండి ఏమైపోతుంది? శరీరం వదిలిన తర్వాత ఏ పుణ్యం నాతో వస్తుంది?